రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతుల ఖాతాల్లో రైతుబంధు డబ్బులు అయితే జమ చేయడమే జరిగిందనమాట. 3 నుంచి ఎవరైతే రైతులు 10 ఎకరాల లోపు రైతులు ఉన్నారో వీళ్ళందరికీ రైతుబంధు డబ్బులు అయితే మీ అందరి ఖాతాల్లో జమ అవుతున్నాయన్నమాట. ఇప్పటివరకే దాదాపుగా వచ్చేసి ఈ రోజు నిన్న చూసుకున్నట్టయితే 2 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతున్నాయన్నమాట. చాలామంది రైతులు కూడా ఇంకా మెసేజ్ చేస్తున్నారు, అన్న మాకు ఇంకా రాలేదని చెప్పేసి. ఈ వీడియోలో వచ్చేసి మీరు ఏం చేస్తారంటే, మీకు ఎన్ని ఎకరాలు ఉంది, మీకు రైతుబంధు వచ్చిందా రాలేదని చెప్పేసి వీడియో కింద కామెంట్ చేయండి. అలానే మీరు ఏ జిల్లాలని చెప్పి కామెంట్ చేసినట్టయితే మీకు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. ఈ రోజుతోటి అయితే చివరి రోజు అనమాట. రైతుబంధు డబ్బులు మీ అందరికైతే పడతాయన్నమాట. మ్యాక్సిమం ఎవరైనా ఇంకా పడని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే వెయిట్ చేయండి. అలానే ఈ వీడియో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అయితే మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అందరైతే ఈ వీడియోని ఒకసారి లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసినట్టయితే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట, రైతుబంధు డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి ఏమిటి అని చెప్పేసి అయితే. అయితే ఇక్కడ మీరు చూసుకుంటే ఫిబ్రవరిలో మనకైతే రైతుబంధు అయితే పూర్తి చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే మనకు స్పష్టత అయితే ఇచ్చిందనమాట. ఫిబ్రవరి 17వ తారీఖు లోపు ఎవరైతే రైతులు ఉన్నారో వీళ్ళందరికీ 2, 3, 4, 5 ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారో వీళ్ళందరికీ రైతుబంధు డబ్బులు అయితే మొత్తంగా మీ ఖాతాలో అయితే జమ చేస్తున్నారనమాట. ఈ తారీఖు లోపు వాళ్ళందరికైతే అందరి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ ఈ తారీఖు తర్వాత రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా అయితే ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో లేకపోయినా సరే మీకు రైతుబంధు డబ్బులు అయితే రావన్నమాట. అలానే మీరు ఇంకోటి ఏం చేస్తారంటే, రైతు రుణమాఫీ గురించి, రైతు భరోసా గురించి కూడా వీడియోస్ ఏమైనా కావాలనుకుంటే ఖచ్చితంగా నాకైతే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. వాటిపైన కూడా నేనైతే వీడియోస్ అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. అలానే మీరు ఇంకోటి పని ఏం చేస్తారంటే, ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. అప్పుడు వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట, మిగతా రైతులకు కూడా రైతుబంధు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి అయితే. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.